పాలేరు గోశాలలో సంరక్షిస్తున్న ఆవులు, వీటికి డైలీ సేవ ఉంటుంది. చక్కగా గురువుగారు పోషిస్తున్న ఆవులు మా పాలేరు.
గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శుభమేస్య అత శాంతిపురేక్షమే. ఈ గోమాతకి చతుర్దశ భువనములు అంటే 14 భువనములు కూడా ఈ యొక్క హృదయంలో ఉంటాయి. ఇటు 33 కోట్ల దేవతలు కూడా ఈ గోమాతకు ఉంటారు. అటువంటి గోశాలలో ఈ 30 రోజులు కూడా ప్రతి నిత్యము కూడా ఉదయం గోపూజ, పాశుపతాభిషేకం, ద్వాదశ జ్యోతిర్లింగానికి అభిషేకము, అర్చన, కుంకుమార్చన, పూజ, హోమము ప్రతి నిత్యము జరుగుతుంది. రేపు ఆఖరి రోజు అమావాస్య కాబట్టి అమావాస్య గురువారం రోజున వీటన్నిటి కూడా తత్త దేవత అందరికీ 33 కూడా నిత్యం ఆవాహన, అభిషేకం, పూజ చేసాం. వీటన్నిటికీ రేపు ఉదయం 8 గంటలకి అయితే సముద్ర జలాలు, నదీ అన్నిటి కూడా అవభృత స్నానం చేస్తాం. స్వామివారి అభిషేకం, అర్చన, పూజ, కుంకుమ చేసిన తర్వాత సాయంకాలం 5 గంటలకి శివపార్వతుల కళ్యాణం, తదుపరి 5:30 6 గంటలకైతే కుల మత వివక్ష లేకుండా సర్వేపి వన సమారాధన జరుగును. తులసీధాత్రి పూజ, వన సమారాధన జరుగును. 50 మంది భక్తులు కూడా మీ అందరి గోత్రములతో ఈ కార్యక్రమం ఎలా కూడా చేశాము. దీనికి మీ అందరు యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాను. ఆ యూట్యూబ్ ఛానల్ చూసి అందరూ విని తరించండి. స్వస్తి.
శ్రీ శివపంచాయతన ద్వాదశ జ్యోతిర్లింగోమా మహేశ్వర జ్యోతిర్లింగేశ్వర స్వామినే నమః. సువర్ణబీజ సమర్పయామి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని. మహాదేవ స్వామి మనసులో ధ్యానం చేసుకుని ఆ జ్యోతిర్లింగేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. మనఃపూర్వక ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఓం శోభవాయేతత్య రాజ్యమాదత్తేయో రాజాదం రాజ్యో వాసో మే నందతే దేవస్వామేతాని హరి
మానోహి.
సముద్రేంతం విప్రగం భవన్ పద్మరాజప్రదేగాజనో శంకరకం సరాభి సర్వత్యాగో సుసన్నభం సత్యాంతే దుర్గం సర్వం.